ఏం చేస్తున్నారు?
చపాతి.
చపాతీ చేస్తున్నారండి. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారండి చపాతీ?
ఇవ్వాలి.
అంటే చపాతీ గిపాతీ ఓహో ధూమ్ ధామ్ ఉంది ఇవాళ అయితే. ఇంకా దాంట్లో
ఆలు కూర, గుడ్డు,
ఇంకా
అంతే.
ఎన్ని ఎంతమందికి చపాతీ?
ఇద్దరికే కదా, ముగ్గురికి ముగ్గురికి
ఇద్దరికి. ఎవరే ముగ్గురికా? ఇంకొక ఆమెను ఏం చేస్తావా?
నా వల్ల ఆమె తినేటప్పుడు
మనం తినేటప్పుడా? అది చూడండి ఫ్రెండ్స్, మా వాడు చూడండి ఏం చేస్తున్నాడు.
అవును.
ఒరేయ్ ఒరేయ్ ఏం చేస్తున్నావు వాడు? ఒరేయ్ ఆడు పెట్టు, ఇప్పుడు కాదు కట్ చేసేది, మళ్ళీ కట్ చేద్దాం లాగు, మళ్ళీ కట్ చేద్దాం ఆగురా, ఇప్పుడు కాదులేరా. తిప్పు తిప్పు తిప్పు. ఏమేమి వేసినావు దాంట్లో చపాతీకి?
నూనె, ఉప్పు, నీళ్ళు, వాటర్
నీళ్ళ వాటర్ వేసినావు. ఇంకా
అంతే.
అంతేనా? వేడి వేడిగా అవుతాయి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడైతే ఇవాళ వేడి వేడిగా చపాతి అందులోకి ఆలుగడ్డ కోడిగుడ్డ అంట. పొద్దున్న చేసింది, నేనైతే బయటికి వెళ్ళి ఉన్నా ఇవాళ, అందుకే అన్నం వండలే, సాయంత్రం చపాతీ చేస్తానండి అన్నది, అందుకోసం చపాతీ చేస్తుంది. సరే ఫ్రెండ్స్.